గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురం. bhagavadgita మహాత్మ్యం గురించి స్కాంద పురాణాంతర్గతంగా ఏముందో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ భగవానువాచ. గీతాసారమిదం శాస్త్రం సర్వశాస్త్ర సునిశ్చితం యత్ర స్థితం బ్రహ్మజ్ఞానే వేదశాస్త్ర సునిశ్చితం. భగవంతుడు చెప్తున్నాడు, గీతాసారముకు ఈ శాస్త్రము సమస్త శాస్త్రముల ద్వారా చక్కగా నిశ్చయించబడిన సిద్ధాంతములు కలిగి ఉన్నది. దాని యందు వేదశాస్త్ర సునిశ్చితముకు బ్రహ్మ జ్ఞానము విరాజమానమై ఉన్నది. ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం యః పఠేత్ ప్రయతో భూత్వా సగశ్చేద్విష్ణు శాశ్వతం. నాచే చెప్పబడిన ఈ గీతాశాస్త్రము రహస్యములకు వేదార్థములను అద్దము వలె ప్రతిబింబింపజేయుచున్నది. ఎవరు ప్రయత్నపూర్వకముగా దీనిని పఠించునో అతడు శాశ్వతముకు విష్ణు పదవిని అంటే వైకుంఠమును పొందును. ఏతత్ పుణ్యం పాపహరం ధన్వం దుఃఖ ప్ర ప్రణాశనం పఠతాం శృణ్వతాం వాపి విష్ణోర్మాహాత్మ్యముత్తమం. విష్ణువు యొక్క ఈ ఉత్తమ మహాత్మ్యము అంటే గీతాశాస్త్రం, bhagavadgita చదువు వారి యొక్క వినువారి యొక్క పుణ్యమును అభివృద్ధి చేయునదియు, పాపము హరింపజేయునదియు, ధన్యమైనదియు, దుఃఖములను లెస్సగా నశింపజేయునదియు అయి ఉన్నది. అష్టాదశ పురాణాని నవ వ్యాకరణాని చ నిర్మధ్య చతురో వేదాన్ మునినా భారతం కృతం. భారతోదధి నిర్మధ్య గీతా నిర్మథితస్య చ సారముద్ధృత్య కృష్ణేన అర్జునస్య ముఖే ధృతం. పద్దెనిమిది పురాణములను, తొమ్మిది వ్యాకరణములను, నాలుగు వేదములను బావుగా మధించి వ్యాస మహర్షి భారతమును రచించెను. అట్టి భారతము నుండి మధించి సారముగు భగవద్గీతను తీసి శ్రీకృష్ణ పరమాత్మ దానిని అర్జునుని ముఖమునందు ప్రవేశపెట్టను, అంటే అర్జునునికి వినిపించెను. మల నిర్మోచనం పుంసాం గంగా స్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలమోచనం. ప్రతిదినము చేయు గంగా స్నానము మనుషునకు శరీర మాలిన్యమును పోగొట్టుచున్నది. కానీ గీతయను జలము ఎందొక్క పర్యాయము స్నానమాచరించినచో, అంటే భగ bhagavadgita ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే సంసార మాలిన్యమంతయు తుడిచిపెట్టుకొని పోవుచున్నది. ఈ భవము అనే రోగము, సంసారము అనే మాలిన్యము, పాపము మొత్తం అంతా కూడా bhagavadgita పారాయణం చేయడం వల్ల, తెలుసుకోవడం వల్ల, తెలుసుకున్న దాన్ని ఎంతో కొంత అర్థమైనంతలో ఆచరణలో పెట్టడం వల్ల ఇదంతా సంసారం అనే రోగమే పోతుందట. సంసారము అనే మలము మురికిపోతుందట. గీతానామ సహస్రేణ స్తవరాజో వినిర్మితః యస్య కుక్షౌ చ వర్తేత సోపి నారాయణ స్మృతః. గీత యొక్క సహస్రనామములచే నిర్మితమైన స్తవరాజమును ఎవడు మనంబున స్మరించునో అతడు సాక్షాత్ నారాయణ స్వరూపుడే అని చెప్పబడినది. సర్వవేదమయీ గీత సర్వధర్మమయో మనుః సర్వతీర్థమయీ గంగా సర్వదేవమయో హరిః. గీత సర్వవేద పరిపూర్ణ స్వరూపిణి, సకల వేదాల సమస్త ఉపనిషత్తుల సారము భగవద్గీత. మనువు సర్వధర్మమయుడు అంటే మనువు మానవులందరూ ఏ మనువు నుండి ప్రాదుర్భవించారో మనువు పరమధర్మాత్ముడు. గంగ సర్వతీర్థ పరిపూర్ణమైనది, గంగలో సర్వతీర్థాలు ఉంటాయి. విష్ణువు సర్వదేవమయుడు, విష్ణువులో దేవతలందరూ ఉంటారు. ఆయనకు నమస్కరిస్తే అందరినీ నమస్కరించినట్లే. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. అలాగే పాదం వా వ్యర్థపాదం వా శ్లోకం శ్లోకార్థమేవ వా నిత్యం ధారయతే యస్తు సమోక్షమధిగచ్చతి. గీత యొక్క ఒక్క శ్లోకమును గాని, అర్ధ శ్లోకమును గాని, ఒక్క పాదమును గాని, పాదార్థమును గాని నిరంతరము ఎవడు మనంబును ధారణ చేయనో అతడు మోక్షమును పొందుతాడు. మోక్షానికి వెళ్ళాలంటే గీత కూడా అక్కర్లేదు. గీతలో ఒక్క శ్లోకము, పోనీ అది కుదరదంటే ఆ సగం శ్లోకం, అది కుదరదు అనుకుంటే పాదము అంటే ఒక పదం, ఒక వర్డ్, పాదార్థమును అంటే ఒక వర్డ్లో కూడా ఒక అక్షరమైనా సరే ఎవరు నిరంతరము స్మరిస్తున్నప్పుడల్లా గీత గుర్తొస్తూ ఉంటుంది కదా, ఆ విధంగా అయినా సరే వాళ్ళు మోక్షానికి ఖచ్చితంగా వెళ్తారట. కృష్ణ వృక్ష సముద్భూత గీతామృత హరితకీ మానుషై కిం న ఖాదే ఖాద్యేత కలోమల విరేచనీ. శ్రీకృష్ణ మూర్తియగు శ్రీకృష్ణ పరమాత్మ అని వృక్షము నుండి వెలువడినట్టిది గీత అమృతమయమగు హరితకీ ఫలము. జనులు ఎలా తినుకున్నారు? దీనిని తినచో అది కలమలమునంతయు శరీరము నుండి బయటికి వెడలగొట్టివేయును. హరితకి ఫలం అంటే కరక్కాయ. ఈ కరక్కాయ కొంచెం ఒకరుగా చేదుగా అనిపిస్తుంది, కానీ అది ఎప్పుడైతే నోట్లో వేసుకుంటామో నీలో మన లోపల ఉండే ఈ ఏదైతే మలం లేదంటే వేస్టేజ్ ఉంటుందో అదంతా కూడా బయటికి పెడుతుంది అనమాట. శ్వాసని వాయువుల్ని అంతటిని లోపల శుద్ధిపరుస్తుంది కరక్కాయ. అలాగే భగవద్గీత కూడా నీకు గొప్ప కథల్లాగా, స్టోరీస్ లాగా, కావ్యాల్లాగా ఉండకపోయినా ముందు ఈ శ్లోకాలు వేదాంతం ఏం చదువుతాంలే అని నీకు ఆరంభంలో చేదుగా అనిపించినా కూడా అది నీలో ఉండే అజ్ఞానాన్ని పటాపంచలు చేసి పాపాన్ని పూర్తిగా తీసివేసి ఈ సంసారము అనే బంధాలను కూడా తొలగించి వేసేసి అంత్యాన్ని నిన్ను పరమపదానికి మోక్షం అనే తీరానికి చేర్చుతుంది. గంగా గీతా తదా భిక్షు కపిలాశ్వత్థ సేవనం వాసరం పద్మనాభస్య పావనం కిం కలౌ యుగే. కలియుగమున గంగానది, గీత, సాధు పుంగవులు కపిలగోవు, రావి చెట్టు వీని సేవనము విష్ణు భగవానుని పర్వదినములు ఏకాదశి మొదలుకొన్నవి. వీరిని మించిన పావనకరములైన వస్తువులు మరి ఏమి కలవు అని చెప్తున్నారు ఇక్కడ. గంగా పవిత్రమైనది, భగవద్గీత పవిత్రమైనది, అలాగే భక్తులు, ముముక్షువులు, సాధువులు అనమాట. వీరు పవిత్రమైన వాళ్ళు. కపిల గోవు పవిత్రమైనది, రావి చెట్టు పవిత్రమైనది. అలాగే వీటిని తెలుసుకోవడం, సేవించడము, అలాగే ఏకాదశి లాంటి విష్ణువుని ఆరాధించే పర్వదినాలు, వీటిని మించి పావనకరమైనవి తరింపజేసేవి ఏమీ లేవు అని శ్లోక సారాంశం. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యైః సహస్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృత. గీతను గొప్పగా పఠించవలెను, శ్రవణ మనన నిధి ధ్యాసములను గావింపవలెను. ఇతరములను అనేక శాస్త్రములచే ఏమి ప్రయోజనము? ఎందుకంటే గీత స్వయముగా విష్ణు భగవాను ముఖ పద్మము నుండి బయలువడినది. రకరకాల శాస్త్రాలు చదివే లాభం ఏమిటి? రకరకాల శాస్త్రాల సారం భగవద్గీత. కాబట్టి గీతను బాగా పఠించాలి, కుదిరినంత వరకు చదువుకుంటూ ఉండాలి. శ్రవణం వినడము, మననము చేసుకోవడం అంటే చదివిన దాన్ని లేదా విన్నదాన్ని గుర్తు చేసుకోవడము, ఇది ధ్యాసములు, ఆ ధ్యాసలోనే ఉండి ఆచరణలో పెట్టడం ఎంతో కొంత. ఇవి చేయడం వలన ఇహ ఏ శాస్త్రాలతో పనిలేదు. ఎందుకంటే ఈ భగవద్గీత స్వయంగా శ్రీమన్నారాయణుడు పరమాత్ముడు చెప్పింది కాబట్టి ఈ విధంగా భగవద్గీతను పాటిస్తే చాలు తరిస్తారు అని ఈ శ్లోకము సారాంశం. ఆపదం నరకం ఘోరం గీతాధ్యాయీన పశ్యతి. గీతాధ్యయనం చేయవాడు ఆపత్తులను గాని అంటే ప్రమాదాలను కానీ ఘోరమగు నరకమును గాని ఎన్నటికి నీ చూడకయే ఉండును. ఇది ఫైనల్గా చెప్పి ఇక్కడికి ముగించారన్నమాట. ఎవరైతే నిరంతరము భగవద్గీతను పట్టుకొని ఉంటారో, భగవద్గీతను ఆరాధిస్తారో, భగవద్గీత భగవంతుడు అనే ఒక భావనతోటి నీతో ఉంచుకొని నీవు స్నేహం చేస్తావో అలాంటి వాళ్ళకి ఎప్పటికీ ప్రమాదాలు సంభవించవు. ఘోరమైన నరకాలను ఎన్నటికీ చూడాల్సిన ఆవశ్యకత ఉండదు. ఇదంతా కూడా స్కాంద పురాణ అంతర్గతంగా ఉన్న భగవద్గీత మహత్యం. జిజ్ఞాసువులు లేదా సాధకులు తెలుసుకోవడం ద్వారా భగవద్గీత పట్ల అవరు ఇంకా అచంచలమైన విశ్వాసము, ప్రేమ, భక్తి కలుగుతుంది. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.